డార్ లో ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు మగ్గులే మరియూ వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండేది మతై సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై ఒకటవ వచ్చినం విచారం అన్నది ఎంత అర్థం లేని విషయమో అది నేర్చుకోదు తెలుసుకోదు కనీసం ప్రయత్నించదు ఈ ఇద్దరు కుమిలిపోతూ ప్రభు సమాధి ద్వారా ద్వారం దగ్గర కూర్చుని ఉన్నప్పుడు ఇప్పటిదాకా పునరుద్ధానోత్సవాలతో జయార్భాటంతో గడిచిన ఈ రెండు వేల సంవత్సరాల గురించి వాళ్ళకి ఏమైనా తెలుసా మా ప్రభు వెళ్ళిపోయాడు అన్న ధ్యాసే కానీ దాని వెనుక ఉన్న పరమార్థాన్ని ఏమన్నా గ్రహించారా వాళ్ళకి దుఃఖ కారణమైన క్రీస్తు మరణం ద్వారానే మనందరి విమోచన కారణమైన జయశీలి క్రీస్తు లేచాడు లెక్కలేనన్ని హృదయాల అంగలార్పులో నుండి పునరుద్ధానం చిగురించింది అయితే శోకోపాహాతులైన ఆ స్త్రీలు మరణ బీజాన్ని చూస్తున్నారు కానీ శాఖోపశాఖలుగా విస్తరించనున్న పునరుద్ధాన మొలకలను గమనించడం లేదు తాము ఏ సంఘటనను తమ ప్రభు అంతిమ శ్వాసగా భావించారో ఆ సంఘటనే లోకాధిపతిగా ఆయన అభిషేకానికి నాంది అని గ్రహించడం లేదు యేసు స్వరం తాత్కాలికంగా మోగబోయింది తిరిగి పది రెట్లు శక్తిగల పునరుజ్జీవనానికి కానీ ఆ స్త్రీలకు ఇది ప్రస్తుతం అగమ్య గోచరం విలిపించారు ఏడ్చారు నేర్సించి తిరిగి వెళ్ళారు మళ్ళీ వాళ్ళ హృదయాలు పడక తిరిగి సమాధి దగ్గరికి వచ్చారు అయితే సమాధి సమాధే సమాధికి స్వరం లేదు తేజస్సు లేదు మన జీవితాల్లోనూ ఇది అంతే మనమంతా వనంలో సమాధి నానుకొని దిగాలు పడి కూర్చుంటూ ఉంటాము ఈ దుఃఖానికి ఉపశమనం లేదు ఈ దుఃఖంలో ఏ ప్రయోజనమూ లేదు దీని ద్వారా నాకు చేకూరే లాభమేమీ లేదు అనుకుంటూ ఉంటాము కానీ మన లోతైన దుఃఖం వెనుక అతి భయంకరమైన ఆపద వెనుక క్రీస్తు నిద్రిస్తూ ఉంటాడు తన సమాధిలో విజేతగా తిరిగి లేవడానికి చావు పొంది పొంచి ఉంది అని మన అనుకునే చోట మన రక్షకుడు వేచి ఉంటాడు ఆశలు ఎండిపోయిన తావుల్లో ఫలభరితమైన ప్రారంభం ఎదురు చూస్తూ ఉంది పేరుకుపోయిన కారు చీకటిలో తిరిగి మరెన్నటికీ అస్తమించని చిరుకాంతి కిరణం తలుక్కుమంటుంది ఈ అనుభవాలన్నీ మన గుండెల్లో నిండిన వేళ ఇక మన తోటలో ఇప్పుడున్న సమాధి ఆ తోట అందాన్ని పాడు చేయదు అక్కడక్కడ విచారపు నీడలు ఉన్నప్పటికీ ఉన్నప్పుడే మన సంతోషం ప్రస్ఫుటమవుతుంది దేవుడు స్థాపించిన ఉల్లాసపు దీప స్తంభాల వల్ల మన విచారపు క్రీ నీడలు కూడా అందంగానే కనిపిస్తాయి ఆ నీడల్లో కూసిన పూలు ఇంపుగా కనిపించకపోవచ్చు వాటిని కూసి మాల కట్టడానికి మనకు ఇష్టం లేకపోవచ్చు కానీ అవి ఆత్మ పుష్పాలు ప్రేమ ఆశ విశ్వాసం శాంతి సంతోషాలు ప్రతి క్రైస్తవుడి అంతరంగంలోనూ ఉన్న విచారపు సమాధి చుట్టూ వికసించే పూల పరిమళ సుమాలు ఇవి శోకాల కాలి బాట క్రీస్తు విశ్రమించిన చోట గులాబీలు పూయవు ఈ తోట ఇది ముళ్ళ బాట పరలోక దీవెనల గరిక పూలు వికసించాలంటే ఈ చోటే మేలు ఈ బాటలో సిలువ మోసిన వాడు రాజకుమారుడవుతాడు mundu thank you please like share and subscribe god bless you